వైసీపీ కార్యకర్తలకు విలువ పెంచేందుకు గ్రామస్థాయిలో గ్రామ కమిటీలు. వైసీపీ జిల్లా కార్యదర్శి కామిరెడ్డి కస్తూర్ రెడ్డి. గ్రామస్థాయిలో కార్యకర్తలకు విలువ పెంచేలా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రామ కమిటీలను తీసుకురావడం జరిగిందని వైసీపీ జిల్లా కార్యదర్శి కామిరెడ్డి కస్తూర్ రెడ్డి పేర్కొన్నారు. కోటి సంతకాల కార్యక్రమంలో కార్యకర్తలను ఉద్దేశించి కస్తూర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో 70 నుంచి 80 మంది సభ్యులతో గ్రామ కమిటీలను వేయడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో రాజ్యాధికారం వారి చేతుల్లోనే ఉంటుందన్నారు. అలాగే మండల స్థాయిలో కూడా మండల కమిటీ ఒకటి ఉంటుందన్నారు. వారి సూచనలు, సలహాలతోనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన చేయడం జరుగుతుందన్నారు. అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలన్నారు.
ఈరోజు మన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గారు మేరగ మురళీధర్ గారు మన మొలకలపూడి గ్రామానికి విచ్చేయడం జరిగింది. కారణం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదలను దృష్టిలో పెట్టుకుని అందరికీ పేదలకి న్యాయం జరగాలి, వాళ్ళకి వైద్యం జరగాలి, వాళ్ళు ఆర్థికంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీలు మన యొక్క రాష్ట్రానికి తీసుకొస్తే ఆ మెడికల్ కాలేజీలు అన్నీ ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకి వాటిల్ని అమ్మేసి వీళ్ళ యొక్క కూటమి ప్రభుత్వం వాటిని సొమ్ము చేసుకోవాలని చూస్తుంది. ఇది చాలా అన్యాయం. దీనికోసం మనం గట్టిగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ మీటింగ్ కారణం కూడా అదే. కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొలకలపూడి గ్రామంలో, చిలమూరు గ్రామాల్లో ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రజలందరూ రావటం జరిగింది. కారణం వాళ్ళకందరికీ తెలుసు. ఈ రోజు కూటమి ప్రభుత్వం మనల్ని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెడుతుందో మీరు చూస్తున్నారు. మీకు సూపర్ 6 అనేటువంటి కార్యక్రమం ఇస్తామని చెప్పని మేము ఎవరికి ఏమి ఇవ్వకుండా తూతూ మంత్రంగా చేస్తూ అందరినీ ఇబ్బంది పెడతా ఉన్నారు. మీకు గిరిజనులకి ముఖ్యంగా 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పిన మన జగన్మోహన్ రెడ్డి అందరికీ అమలు పరిస్తే ఈ రోజు పెన్షన్ అనేది రాయకుండా ఆయన ఇచ్చిన పెన్షన్లే అటు ఇటు అదే విధంగా కొనసాగిస్తూ ఉన్నారు. మీకు అందరికీ తెలుసు గిరిజనులారా, మీరు వైఎస్ఆర్సీపీకి ఎంతో అండగా ఉంటారని మాకంతా నమ్మకం. ఎందుకంటే మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసిన వాళ్ళే. కానీ దురదృష్టం ఈవీఎంలు పెట్టి మనల్ని ఓడించి ఈ రోజు వాళ్ళు రాజ్యాధికారం చేపట్టారు. మీకు అందరికీ తెలుసు. మనం అవన్నిటిని అధిగమించి రాబోయే రోజుల్లో ధైర్యంగా ఎదుర్కోండి. మన మీద ఎన్ని కేసులు పెట్టినా మనం భయపడే ప్రసక్తే లేదు. కేసులు పెట్టే కొంది మనం ఇంకా ఇంకొక ఎత్తు, ఒక అడుగు ఎత్తు లేచి నిలబడతాం. ఇంకా ఇబ్బంది ఏం లేదు. మీరు కేసులకు భయపడాల్సిన అవసరం లేదు. 2 సంవత్సరాలు దాదాపుగా వచ్చేస్తా ఉంది, 1.5 సంవత్సరం దాటేసింది వాళ్ళ ప్రభుత్వం. ఈ రోజుకి పేదలకి ఎలాంటి సదుపాయాలు లేకుండా ఏమీ చేయకుండా వాళ్ళని ఇబ్బంది, మిమ్మల్ని అందరినీ అలక కళ్ళబుల్లి మాటలు చెప్పి మీ దగ్గర ఓట్లు ఎంచుకున్నారు కొంతమంది దగ్గర. కొంతమంది అయితే వైఎస్ఆర్సీపీకి గట్టిగా నిలబడ్డారు. వేసిన వాళ్ళు కూడా ఓట్లు మనకు చెల్లకుండా చేసి ఈవీఎంలని పెట్టి వాళ్లే దోచుకున్నారు. అవన్నీ మనకు ఇప్పుడు మీకు అందరికీ తెలుస్తూ ఉంది. ఈరోజు మనకు ఏం చేస్తున్నారా అనేది మీకు తెలుస్తుంది కదా. కూటమి ప్రభుత్వం ఏమైనా మీకు పేదలకు ఏమైనా న్యాయం చేస్తుందా చెప్పండి అందరూ. ఒక్కసారి చేతులు ఎత్తండి, ఎత్తండి అందరూ. కూటమి ప్రభుత్వం మనకేం చేయలేదు అని చెప్పి చేతులు ఊపండి. వెరీ గుడ్, చాలా మంది బాగా ఎత్తారు. మన ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మనకు విలేజ్ లో కమిటీలు కూడా వేయడం జరిగింది. కామిరెడ్డి గారు కార్యకర్తలకి విలువ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మీకు అందరికీ ఒక కమిటీ, గ్రామ కమిటీని వేయడం జరిగింది. కనీసం ఒక పంచాయతీలో 70-80 మంది సభ్యులుగా ఉంటారు. వాళ్ళందరూ రేపు రాజ్యాధికారం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. మీరందరూ ఎట్ట చెప్తే అట్నే జగన్మోహన్ రెడ్డి రేపు పరిపాలన చేయబోతున్నాడు. అందుకే ఈ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు కార్యకర్తలకి కొంచెం విలువ లేదనేటటువంటి అభియోగం వచ్చినందువలన జగన్మోహన్ రెడ్డి అట్టడుగు నుంచి మన యొక్క పార్టీని ముందుకు తీసుకుపోయేదానికి ప్రతి విలేజ్ లో 70 నుంచి 80 మందిని కమిటీలో చేర్చి అటు మండల కమిటీ, ఇటు గ్రామ కమిటీను వేస్తా ఉన్నారు. వాళ్ళందరూ రేపు ముఖ్య పాత్ర పోషించబోతున్నారు. కాబట్టి మీరందరూ ఇటువంటి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకి భయపడకండి, ధైర్యంగా నిలబడండి. 2 సంవత్సరాలు కళ్ళు మూసేటప్పుడు వచ్చేసింది. ఇంకొక 2 సంవత్సరాలు పోతే లాస్ట్ సంవత్సరంలో మనం వాళ్ళ మాట ఎవరు వినరు. అందరూ మన సైడే ఉంటారు, మీకేమి ఇబ్బంది లేదు. ఒకవేళ ఎవరైనా ఇల్లు రావటం లేదు, పెన్షన్ రావటం లేదు, వాళ్ళు ఎట్టు చేస్తారు అటు చేస్తారు భయపడే పరిస్థితి ఉంటే దానికి భయపడాల్సిన అవసరం లేదు. మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని మనం న్యాయం చేసుకుందాం.
అంతేగాని వాళ్ళ బెదిరింపులకు భయపడాల్సిన అవసరం లేదని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఉచిత బస్సు అని పెట్టారు. ఆ ఉచిత బస్సు మీకు దానివల్ల వచ్చిన లాభం ఏందో చెప్పండి. ఆ బస్సులో ఎక్కుతారు, ఆడ దిగుతారు, ఉన్న డబ్బులు ఎత్తుకొని పోయి అక్కడ పోయి ఖర్చు పెట్టుకుని ఇంటికి వచ్చేస్తున్నారు. ఒకవేళ బస్సే ఉచితం, 10 రూపాయలు, 20 రూపాయలు నాయుడుపేట పోవాలంటే ఉంటదేమో. మీరు ఆ ఉచిత బస్సులు అని చెప్పి ఎక్కేసి మీరు ఒక 200, 300 జోబులో పెట్టుకొని పోయి అక్కడ పోగొట్టుకుని ఖర్చు పెట్టుకుని వచ్చేస్తున్నారు. ఉచిత బస్సు వల్ల ఈ ఊరికి ఏం లాభం లేదు. మీకు కావాల్సింది ఉపాధి. మనం ఎట్ట బతకాలా, మనకు ఏదో ఒక వనరు కావాలా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీకు అందరికీ అమ్మ ఒడి, అమ్మ ఒడి చూడండి, ఆ రోజు నేను 20 మందికి ఇస్తాను, 30 మంది పిల్లలు ఇస్తాను అన్నాడు. ఈ రోజు అవన్నీ ఏం లేదు. ఈ రోజు ఏదో తూతూ మంత్రంగా స్థానిక ఎలక్షన్ వస్తున్నాయని చెప్పిన ఉద్దేశంతో ఏదో ఇద్దరు ముగ్గురు కొంతమందికి వేశాడు, కొంతమందికి వేయనే లేదు. వేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే విధంగా ఒక్కొక్క ఇప్పుడు రైతులకి రైతు భరోసా, రైతు భరోసా కూడా తూతూ మంత్రంగానే ఇచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు పూర్తిగా ప్రతి ఒక్కరికి చెందేటట్టు మాత్రం ఏదీ లేదు. మీకు మహిళలకి 1500 నెలకిస్తామన్నారు, ఒక్కరికన్నా ఇచ్చారా? ఇప్పటికి ఆ పథకాన్ని అమలే చేయలేదు, అది చేయడు కూడా ఇంకా. ఆ విధంగా రోజు ప్రజల్ని మోసం చేసి ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి ప్రజలారా, అందరూ ఒక్కటిగా మూకుమ్మడిగా నిలబడి ఈ అరాచక ప్రభుత్వాన్ని ఎదుర్కొని మనందరికీ, మీ అందరికీ బాగు చేసేటువంటి మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తెచ్చుకున్న దానికి అందరూ కార్యోన్ముఖులు కండి. మన మురళీధర్ గారు చాలా మంచి వ్యక్తి. మనకు ఆయన రేపు మనము ఆయనకు ఓట్లేసి గెలిపించుకుంటాం. గెలిపించుకున్న తర్వాత ఆయన మీకు ప్రతి ఒక్కరిని దగ్గరికి చేర్చుకుని, హక్కును చేర్చుకుని, మీకు కావాల్సినట్టు పేరు పేరు వంతున మిమ్మలను పలకరిస్తూ మీకు కావాల్సిన పథకాలని అన్నిటినీ ఏ ఒక్కరికి తప్పిపోకుండా అందరికి ఇచ్చే ఏర్పాటు చేస్తాడు. కాబట్టి మీరందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి పెద్దలకు నేను నమస్కరిస్తూ విరమించుకున్నాను.